ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండే, తల్లి ఉండే. అయితే వాళ్ళు మంచిగా వ్యవసాయదారులు, వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళే ప్రపంచం గడుపుతుండే. అయితే ఒకనాడు వాళ్ళ తల్లికి కడుపు నొప్పి లేచింది, కడుపు నొప్పి. అయితే వాళ్ళు ఏమో డాక్టర్ దగ్గరికి, వైద్యుకుల దగ్గరికి, ఆడికి ఈడికి ఏమో చూపించిండు. దేవాళ్ళు, సాధులు, సంతులు ఏడపోతే ఆడికి చూపించలు, దానికి ఏమి ఆరాం కాకలేక దాని కడుపు నొప్పి. అయితే వాళ్ళే విచారం చేసిండు, మనము అన్నీ తిరిగినాం అనబట్ట, అన్ని సాధులు, సంతులు, మఠాలు, మందిరాలు, దేవుళ్ళు, డాక్టర్లు, వైద్యులు అన్నీ తిరిగామనబట్ట, ఖాళీ ఒక్క జాగాలకు మనం పోయేదున్నాం అనబట్ట. ఆ ఒక్క జాగాలో పోయి చూస్తే మనదేమన్నా తక్కువ అయితే అయ్యేది అన్న ఆశకు ఆ ఒక్కటి ఏమి వాళ్ళ ఊరు పక్కకు గుట్ట మీద ఒక మహారాజు ఉంటుండే. అన్ని మహారాజులు అయింది, ఈ ఒక్క మహారాజు ఉండిపోయింది. ఈడికి పోయితే ఇదే లాస్ట్ ఇక. ఇక ఆడికి పోతే ఏమన్నా ఇస్తే గిట్ల తక్కువ అయితే టీకుండే, లేకుంటే ఏంటి అనమాట. వాళ్ళు ఇద్దరు అన్నలు దంబు పోయింది ఇక. పోయిండు. అయితే వాళ్ళు అంటున్నారు, మారదా మారదా అంటే, మా అవ్వకు కడుపు నొప్పిగా బాగున్నది, ఏమన్నా ఇయ్యండి మీ చేత, ఏమన్నా ఇస్తే మా అవ్వకు ఏమన్నా తక్కువ అయితే అయ్యేది. ఏ నాకు మందులు గింతలు ఏం తెలియ అనబట్టి, నేను వైద్యుకుని గాను, నాకు మందులు తెలియ, అవి నాకు ఏం తెలియదు. మీరు మంచిగా డాక్టర్ దగ్గరికి పోతే ఎటన్నా పోయి వైద్యుకుని దగ్గరికి వెళ్ళి ఎటన్నా పోయింది కానీ నాకు తెలియదు అని ఆయన అంటే వాళ్ళకి విశ్వాసం ఉండే, ఈ మహారాజ్ దగ్గరికి ఏమన్నా మనం కొనబోతే తల్లికి ఆరాం అయ్యేది అని విశ్వాసం ఉండే వాళ్ళకు. అరే మహారాజు, మీ చేతి ఏమన్నా ఇయ్యండి భయ్, మీ చేతి ఏమన్నా ఇయ్యండి, మట్టి తీసి ఇచ్చినా సరే మాకు నమ్మకం ఉన్నది, మా అవ్వకు తక్కువ అవుతుంది మీ చేతి ఏమన్నా ఇస్తే అని వాళ్ళకు నమ్మకం ఉండే. అరే నాకు తెలియదు, అది నాకు ఏం తెలియదు, మీరు పోండి. లేదా నీ చేతి ఏమన్నా ఇవ్వాలి తరిపెట్టిండు.
ఇట్లనే తెల్లటి బట్టలు తొడుక్కొని ఉండే, ఇట్లా కూర్చొని ఉండే. అయితే అయినా ఇట్లా దూసుకోగా ఆయన ఎంటిక ఒకటి తొడ మీద పడ్డది. ఆయనది ఒక ఎంటిక నల్లగా తొడ మీద పడ్డది. అలా అనబట్టే మా పోనీ అట మహారాజు ఒక ఎంటికనైతే మనకు మన చేతికి అందింది అనబట్టే ఈ ఎంటికని పని చేసేది మనకు అనిపిస్తున్నది. మహారాజు ఏమున్నా మనకు పని చేస్తానని నమ్మకం ఉన్నది. పోనీ ఆ ఎంటికని తీసుకొని పోదాం అనబట్టి ఆ ఎంటిక మహారాజు తొడ మీద ఉండి ఆ ఎంటిక తీసుకున్నట్టు పోయింది. దాన్ని ఏమో నూరి ఏమో ఏమో చేసి కోపం నీళ్ళలో తాపేసిండు తల్లికి. ఆరామైపోయింది దానికి, ఆరామైపోయింది. ఆరాం అంటే విశ్వాసం.
విశ్వాసం.
ఓళ్ళది ఓళ్ళ మీద విశ్వాసం ఉంటే వాళ్ళు ఏం చేయకున్నా మట్టిచ్చినా కానీ అనికి తగులుతుంది. ఏమంటావు? నమ్మకం కావాలా, విశ్వాసం కావాలా? అది దానికి ఆరామైంది. ఇక ఆడేం చేసిండు అనబట్ట ఎంత కమాలున్నది ఎంటికలు అనబట్ట ఇంత మేము డాక్టర్లు, వైద్యులు, మఠాలు, మందిరాలు అన్నీ తిరిగి తిరిగి తగ్గించిపోయినాం అనబట్ట ఒక్క ఎంటిక ఎంత పని చేసిందని ఆడు 10 మందికి చెప్పా. ఇక 10 మంది వచ్చాయా తెల్లారిగా, ఏ మహారాజు ఒక్క ఎంటిక నాకు మహారాజు కడుపు నొత్తున్నదో, నెత్తి నొత్తున్నదో, నాకు జ్వరం వచ్చిందో, ఏదో ఏదో ఒక రోగం ఒక్కొక్క నేటికి ఇయ్యి అనుకుంటాడు, ఒక్కొక్క ఏటికి ఇస్తున్నాడు. 10 మంది, ఆ 10 మంది 100 మందికి చెప్పించాడు. మరి 100 మంది వచ్చా, అరే మహారాజు ఒక్క ఎంటికెయ్యు, ఒక్క ఎంటికెయ్యు, అరే 100 మందికి, మరి 100 మంది 1000 మందిగా అలా అందరు తాగబట్టి. ఇప్పుడు అది యాడ అది కంబాల కాడ ఏది ఉండే సోనమాత, దానికి సోనమాత కాదు ఏమో అన్నది కంబాల కాడ దాంట్లో ఇట్లా తీర్థం తాగింది, గట్ల తీర్థం తాగుడు సురైంది.
సోనమాత.
రోజు 1000 మంది, 2000, 3000 ఇట్లా. పబ్లికే కాదు ఇక. అందరూ మహారాజా మాకు ఒక్క ఎంటిక ఇయ్యు, మహారాజా మాకు. ఇక ఇచ్చి ఇచ్చి ఆడు ఒక్కనాడు ఇట్లా 5-6 నెలలు అయిపోయింది. 5-6 నెలలు అయిన తర్వాత ఒకనాడు అద్దంతో ముఖం చూసుకుంటున్నాడు అద్దంలో. అరే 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 వచ్చా జుట్టు మాత్రమే ఉండిపోయింది, నాకు గుర్తే లేదు అనమాట. ఇన్ని ఎంటికలు పోయేదాకా నాకు గుర్తే లేదు అనమాట. జుట్టు మాత్రమే ఉండిపోయింది. మనం ఇందులో గుర్తుపోతా ఉంటుగా పడుతుంది. ఎట్లా అంటే రేపడుతుంది ఇస్తుడు బంద్, రేపడుతుంది ఎంటికలు ఇస్తుడు బంద్ అనమాట. ఇక మరి తెల్లారి మర్ర పబ్లిక్ రోజు రోజు పెరుగుతున్నది ఇక. నేను ఇయ్యాల తండ్రి ఎన్నికలు ఇస్తుడు పని చేసిన. అరే మహారాజా ఇయ్యాలడికి దిగు మరి రేపడుతుంది ఇయ్య కానీ ఇయ్యాలడికి పోయి మా బాప తావు బతుకులలో నా పిల్లల తావు బతుకులలో ఉన్నది ఇట్లా అనుకుంటా తల్లాడుతున్నా కానీ లేదు నేను ఇయ్య అంటే ఇండియా. పొద్దున్నాక గుట్ట గుట్ట ఉన్నారు, కొందరు వాపస్ పోయిండ్రు, కొందరు ఉన్నారు. తెల్లారి ఇచ్చేయాలనుకో ఆచరణ అయినా నేను ఇయ్య అంటే ఇయ్య. ఇట్లా 2-3 రోజులు అయిపోయింది. అది ఇయ్య అంటే ఇప్పుడే పని చేసిండు ఇక. ఇక మంది 2-3 రోజులు చూసి చూసి ఏమో ఇచ్చేట్లు లేరు బాబా అని నిరాశ చేసుకొని పోయిండు వాపస్. అంటే అందులో ఇద్దరు ఉండే, ఇద్దరు అలా తండ్రి బాగా బీమారు ఉండే. అయితే వాళ్ళు ఇద్దరు అందరు పోయింది, ఇద్దరు ఉండి మిగిలి ఉండే. అరే మహారాజ్ అనబట్టి ఒక్క ఒక్కటి నేను ఒక్కటి ఇచ్చబెట్టి సగం కూడా నేను ఇయ్యాకే ఇయ్యా. అరే బాబా ఒక్కటి సగం ఇయ్యా, మన ఇయ్యకు, మేము రానే రాము నీ దగ్గరికి, నువ్వు సగం ఏంటి ఇంటి మా బాప తావు బతుకులలో ఉన్నాడు, లేదు నేను ఇయ్యా అంటే ఇయ్యా అని వాళ్ళు తడిపెట్టింది. ఇక వాళ్ళు ఇద్దరు దేంట్లో ఉండే ఇక ఈ లంజ కొడుకకి ఇంత ధనం ఇంటికి మస్కలు పెట్టి కూడా ఇది ఇయ్యట్టున్నాడు అంటే ఇది పట్టరాని అని మీద కూర్చున్నాడు.
అని అడ్డం పడగొట్టిండు. ఆయన మీద ఒకడు కూర్చున్నాడు. ఒక్కడుగా తిరిగి ఆయన జుట్టు పట్టి, ఇకే మొత్తం ఇకే జుట్టు. అప్పుడు ఆ జుట్టునే పారేసిండు. జుట్టునే మొత్తం తీసి పారేసిండు. నీ గర్దం కోసి పారేస్తాను అన్నాడు. అరే జుట్టు కొనకపోతే కునవు అని నన్ను తప్పకుండా అనవచ్చు. అంత మానంలో పడితే గంతగనము ఫజీత్ కూడా అవుతుంది. అందుకు మానం కూడా మంచిది కాదు. అది మానంలో పడ్డారుగా. అబ్బా, మస్తు పబ్లిక్ వస్తున్నాయి, బాబా అంటున్నారు, బాబా. మానం పడుడు కూడా అది కూడా మంచిది కాదు. వీళ్ళందరూ మానంలో పడే కదా, వీళ్ళందరూ జైల్లో పోతున్నారు. మానాలలో పడే కదా. ఏ ఇంత పబ్లిక్ నాకు మానం ఇస్తున్నారు, జై జయజయకారం చేస్తున్నారు అన్న మాటకే కదా. అందుకు మానం కూడా మంచిది కాదు.